2022 ఫిబ్రవరి 21న మేము ఇక్కడ యోగా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఫస్ట్ 20 మంది మహిళలతో స్టార్ట్ చేసాము. ఇప్పుడు 40 మంది అయ్యారండి రోజు రెగ్యులర్ గా. చాలా మంది నేర్చుకొని కొంతమంది పిల్లల దగ్గర యుఎస్ వెళ్ళారు, కొంతమంది హైదరాబాద్ వాళ్ళ హస్బెండ్స్ వృత్తిరీత్యా ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఇప్పుడు దాదాపు ఇప్పుడు 40 మెంబర్స్ ఉన్నారు. ఇది ఉచితంగా ఉచిత సేవలాగా చేస్తున్నానండి. పైసా కూడా ఫీజు తీసుకోనండి, వాళ్ళు ఇస్తాను వద్దంటాను. మీరందరూ నేర్చుకున్న విద్యని నిత్య జీవితంలో మీరు సాధనలా చేసుకుంటే అదే నాకు ఇచ్చే ఫీజు అని చెప్పాను. చాలు, అంతకన్నా నాకు వేరే గురుదక్షిణ వద్దు. చేసుకుని చక్కగా మీ కుటుంబాలతో హ్యాపీగా ఉండండి, అందరూ ప్రేమగా ఉండండి, మంచి సమాజాన్ని నిర్మిద్దాం. ముందు మనం ఉందాం. మహిళలు ముందు దేనికైనా ముందుకు రావాలి, చైతన్యవంతంగా ఉండాలి, మహిళా శక్తి తెలుసుకోవాలి. నాలోనే ఉంది శక్తి, ఎవరో ఎక్కడో బయట లేదు, నీలోనే ఉంది శక్తి, అది వెలికి తీయాలి. అందరిలో ఉన్న శక్తిని మానసికంగా శారీరకంగా బయటకు తీయటమే మా యోగా లక్ష్యం. 1999లో సిద్ధ సమాధి యోగా అనే క్లాస్ చేయడం జరిగింది ఇక్కడ. అప్పుడు పట్టాభిరామ స్వామి గుళ్ళో జరిగిన క్లాసులు. తర్వాత నేను విశాఖపట్నం బోధివలసలో టీచర్ ట్రైనింగ్కి వెళ్ళాను ఫస్ట్ ఫేజ్. తర్వాత సెకండ్ ఫేజ్ అదే చోట జరిగింది. తర్వాత మాది మెయిన్ మా సంస్థ వచ్చేసరికి బెంగళూరు మరలవాడి ఆశ్రమం, అక్కడ 2 ఫేజులకి వెళ్ళడం జరిగింది. ఇలా నేను నిత్యం సాధనకి వెళ్తూ ఉండేదాన్ని, ఇయర్లీ వన్స్ అలా వెళ్ళి ఉండేదాన్ని. మధ్య మధ్యలో మాకు అప్పుడు ఏఎంసీలని పెద్ద గురువులతో క్లాసులు ఉంటుంటాయి, మేము వెళ్ళేవాళ్ళు. అక్కడ చాలా అనుభవాలు ఉండేవి మాకు చెప్పాలంటే. ట్రెక్కింగ్ అని, మేమందరం చక్కగా గేమ్స్ అని, మేము సాధనలో ముందుకెళ్ళటానికి టీచర్గా ఎలా ఉండాలి అనేది మాకు నేర్పించేవాళ్ళు అక్కడ. అది నేర్చుకొని మా ఒకటే చెప్పారు మా గురువు గారు, నువ్వు బాగుంటే కాదు, సమాజం బాగుండాలి, నీ ఇల్లు బాగుండాలి, నీ చుట్టుపక్కల బాగుండాలి, నీ ఇరుగు పొరుగు బాగుండాలి, అందరూ బాగుంటే నువ్వు బాగుంటావు. నువ్వు నేర్చుకున్న విద్యని అందరికి 10 మందికి పంచు. ఇదే శ్లోకం మాకు అప్పుడు చెప్పారు. అదే నేర్చుకొని ఇలా నేను పెట్టుకోవడం జరిగింది. నేను ఇక్కడ మామూలుగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ నేర్పిస్తానండి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాణాయామము. ప్రాణాయామము అంటే ప్రాణాన్ని వృద్ధి చేసుకుంటాం, పెంపొందించుకుంటాం. అంటే మన శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి, అరచేతులు అరికాళ్ళు కానీ. ఆ 72,000 నాడులు ఒక్కొక్క అవయవానికి కనెక్ట్ అయి ఉంటుంది. ఆయా నాడులు ఎప్పుడైతే మనకు పనిచేయదో, సపోజ్ పక్షవాతం వస్తుంది అనుకోండి, ఆ నరం పనిచేయకపోతే వాళ్ళకి ఆ సంబంధించిన వస్తుంది. ఆ నరాన్ని యాక్టివేట్ చేయటం, పూర్తిగా చైతన్యవంతంగా ఉండటం బాడీని ఒక ప్రాణాయామం ద్వారా జరుగుద్ది. ఒక పర్టికులర్ పొజిషన్ లో కూర్చొని వజ్రాసన్ ఆర్ సుఖాసన్, లేకపోతే ఏమి చేయాలో చైర్ లో కూడా కూర్చోవచ్చు. కూర్చొని మేము చెప్పే ప్రాణాయామం, ముద్రా ప్రాణాయామం చెబుతామండి. ఆ ప్రాణాయామం ద్వారా టోటల్ బాడీ మొత్తం నరాలు యాక్టివేట్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, టోటల్ మీ బాడీ మొత్తం చైతన్యవంతంగా తయారవుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చిన్న ముద్ర ఒకటి చెప్తానండి, చెప్పాలంటే చాలా ఉంది. ఇది ఉంది చూడండి, దీన్ని సంజీవని ముద్ర అంటారు. ఇది హార్ట్ ముద్ర అని కూడా అంటారు. ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి తప్పదు, అది మూర్ఖంగా ఉండకూడదు. వెళ్ళే లోపల, హాస్పిటల్కి వెళ్ళే లోపల కనీసం 10 minutes 20 minutes పడుతుంది కదా, ఈ ముద్ర వేయించగలిగితే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్ relief వస్తుంది. దీన్ని సంజీవని ముద్ర అంటారు, హార్ట్ ముద్ర అంటారు. ఇది అందరికీ నేర్పిస్తున్నాను. ఈ పోస్ట్ కోవిడ్ వచ్చి తర్వాత, కోవిడ్ తర్వాత చాలా మంది యూత్ కి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇళ్లలో ఇదంతా ప్రాక్టీస్ చేయండి అమ్మా, మీ వాళ్ళకి చెప్పండి చెప్తున్నాను, చేస్తున్నారండి. ఇలా మిరాకిల్స్ ఉన్నాయండి. ఫుడ్ గురించి ఉన్నాయండి కొన్ని. ఫుడ్ ఎప్పుడు తినాలి, ఎంత తినాలి, ఎలా తినాలి, ఏమి తినాలి, ఈ నాలుగు నేర్పిస్తున్నా. విశేషం ఎందుకంటే మాకంతా అమ్మలు, లేడీస్, ఇంటికి దీపం ఇల్లాలు. ఇల్లాలు ఆరోగ్యంగా, ఆనందంగా, జ్ఞానవంతంగా ఉంటే ఇల్లు, కుటుంబం మొత్తం, పిల్లలు గాని, వాళ్ళ కుటుంబ సభ్యులు, భర్త గాని, అత్తమామలు గాని ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే తను నాలెడ్జ్ తెలుసుకుంటేనే కదా ఇది దీనివల్ల ఉపయోగం అని అలా నేర్పిస్తామండి. ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం మారుస్తుంటాము, ప్రాణాయామం నేర్పిస్తాను, ఆసనాలు నేర్పిస్తాను. Main monthly once fun club పెడుతున్నాను. ఫన్ క్లబ్ అంటే ఆటలు చక్కగా అందరూ అన్ని బయట ఆటలు అంటే వేరుగా ఉంటాయి, ఇక్కడ డిఫరెంట్ గా ఉంటాయి యోగాలు. అన్ని వయసుల వాళ్ళు అందరం కలుపుకొని ఒక గేమ్ లాగా ఆడుకుంటాము. కింద పడతాం, పైకి లేస్తాం. ఒక జీవితం ఒక ఆటలాగా ఉండాలని మాకు నిదర్శనంగా ఉంటుంది అనమాట. 2 years నుంచి వస్తున్నారు. ఫస్ట్ కొంతమంది నెగిటివ్ గా వచ్చారు, కొంతమంది ఆల్రెడీ కొన్ని సంస్థలు చేసిన వాళ్ళు వచ్చారు. అందరూ అనేక రకాల యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, పిరమిడ్ ధ్యాన వాళ్ళు ఉన్నారు, ఎస్ఎస్వై వాళ్ళు ఉన్నారు. మెయిన్ ఎక్కువ మంది ప్రెషర్స్ ఉన్నారు. అందరూ కలిసి అనేకమైన ప్రాబ్లమ్స్ ఉండే. దాదాపుగా ఈ కోవిడ్ తర్వాత చాలా మందికి బ్యాక్ పెయిన్ లేడీస్ కామన్ అయిపోయింది. షుగర్ అండి అందరికి, ఈ మన ఈ పెస్టిసైడ్స్ ఫుడ్ వల్ల కానీ, దేని ఆలోచన విధానం వల్ల కానీ, వాళ్ళ టెన్షన్స్ వల్ల కానీ షుగర్, బీపీలు వస్తున్నాయి అందరికి. చాలా మందికి అది మందులు పూర్తిగా తగ్గకపోయినా మందులు పవర్ తగ్గించుకున్నారు. ఒక ఆవిడకైతే షుగర్ పూర్తిగా తగ్గినది, కానీ డాక్టర్ గారు ఎందుకమ్మా ట్యాబ్లెట్, చిన్న ట్యాబ్లెట్ పెడుతున్నా అని పెట్టారంటే మన ఊర్లో డాక్టర్ గారే. ఇలా జరిగింది. బ్యాక్ పెయిన్స్ తగ్గుతున్నాయి. మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన ఎక్సర్సైజ్ కూడా చెప్తున్నాను. కొంతమంది నాకు అయితే 6 years back ఇక్కడ డాక్టర్, ప్రముఖ డాక్టర్ గారు 2 కాళ్ళు అరిగిపోయినాయి, ఆపరేషన్ సర్జరీ చేయాలన్నారు, మోకాళ్ళ సర్జరీ. నేను చూద్దాం ఇప్పుడే ఎందుకు అనుకొని నేను దానికి సంబంధించి ఎక్సర్సైజ్ చేసుకున్నాను. నేను బ్రహ్మాండంగా ఉండగలుగుతున్నాను. నాకు 2 సార్లు యాక్సిడెంట్ అయ్యిందండి. మళ్ళీ లాస్ట్ ఇయర్ జనవరిలో జరిగింది. మళ్ళీ నేనే నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకొని ఏమైందో చూద్దామని పట్టుదలగా లేచి నేను మళ్ళీ యోగా చేసుకొని మళ్ళీ రావడం జరిగింది. జీవితంలో యోగా ఒక భాగం అయిపోవాలి. ఒక గంట మీకోసం, ఏమ్మా నా కోసం అని నా కోసం తిరగాలి, పిల్లల కోసం భర్త కోసం ఎవరు రారు, మన కోసం. ఒంటరిగా వచ్చా ఒంటరిగా వెళ్తాం. నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఇంటికి ఎవరు ఆరోగ్యంగా ఉండాలి? మెయిన్ ఆడవాళ్ళు, స్త్రీలు. మీరు ఆరోగ్యంగా ఉంటే అందరికీ చేసి పెట్టగలరు, దేనికైనా మంచి విషయాలు చెప్పగలరు. ఫుడ్ ఎలా తినాలి, ఏం ఎక్సర్సైజ్ చేయాలి, ఏం ఆసనాలు చేయాలి, ఎలా ఆలోచించాలండి. అది కూడా చాలా మందికి దాని వల్ల కూడా సగం రోగాలు వస్తున్నాయండి. పాజిటివ్నెస్ లేదండి జనాలు, నెగిటివ్నెస్ ఎక్కువ ఉంది కొంతమందిని చూస్తే. ఆ నెగిటివ్నెస్ పోవాలి ముందు. ఒక పనికి వెళ్తాం, అవుద్దో అవుదో అవుద్దో టెన్షన్, దానివల్ల ఏం పెరుగుద్ది? బీపీ, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ఆ టెన్షన్ తగ్గించుకుంటాం, కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాం. అప్పుడు ఏం చేయాలన్నా అందరూ యోగా చేయాలి. నా ఉద్దేశంలో ప్రతి ఒక్కళ్ళు యోగా చేసి, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అన్ని వయసుల వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. చైర్లో కూర్చొని చాలా మంది చేస్తారు, వాళ్ళకి అనేక ప్రాబ్లం అండి. వాళ్ళు ప్రాణాయామ చేస్తారు, వార్మప్ ఎక్సర్సైజ్ చేస్తారు. ఫస్ట్ కర్మయోగం, భక్తి యోగం, జ్ఞాన యోగం, రాజయోగం, ఈ నాలుగుగా విభజించడం జరిగిందండి. అయితే మామూలుగా అవన్నీ వివరించడానికి మీరు తక్కువ టైం ఇచ్చారు కాబట్టి చెబుతున్నాను. అసలు యోగా అంటే ఏమిటి? What is yoga? Yoga అంటే కలయిక, coordination between your body and mind. నీ మైండ్కి నీ శరీరానికి అనుసంధానం చేసేదే యోగా. కలయిక, కలయిక అంటే ఆత్మ పరమాత్మ చాలా రకాలు చెప్తారు. నీ ఆత్మ పరమాత్మ కలయిక, అది కూడా కరెక్టేనండి. ఇక్కడ మేము ఏం చెప్తామంటే పంచకోశ శుద్ధి జరుగుద్దండి. పంచకోశ శుద్ధి అంటే మనలో 5 కోశాలు ఉంటాయి. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ 5 కోశాల్ని మేము క్లీనింగ్ చేసి యాక్టివేట్ చేయడం జరుగుతుంది అనమాట. శుద్ధి జరుగుతుంది. ప్రధానంగా ప్రధానమంత్రి గారు అంటే సాక్షాత్ ఆయన శ్రీకృష్ణ భగవానుడు అనిపించిందండి. మన భారతదేశాన్ని ఇతర దేశాలన్నీ ప్రపంచం మొత్తం చూసేట్టుగా చేశారు. మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంత యోగాంధ్రాన్ని చేశారంటే, పొద్దున్న మేము లైవ్ లో చూసాం విశాఖ బీచ్ గాని, అసలు మాకు పండగ, ఇవాళ పండగ అనిపించింది నిజంగా. అంత హృదయం ఉప్పొంగింది, అందరూ అసలు హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇది మంచి నిర్ణయం తీసుకున్నారు. మన ప్రపంచ దేశాలన్నీ మన పూర్వ విద్యని, ఈ మన ఋషులు కనిపెట్టిన మన విద్య ఇది. మన విద్యని యోగ విద్య అంటే భారతదేశాన్ని పుట్టినీళ్ళు, మనదే యోగ విద్య. అందరూ ఇప్పుడు మన వైపు చూస్తున్నారు, భారతదేశం వైపు.
నా పేరు శిరీష. నేను 2 ఇయర్స్ నుంచి యోగా చేస్తున్నాను. ఇక్కడికి రావటం వల్ల నేను 19 కేజీలు ఉన్నా. యోగా డైలీ మార్నింగ్ ఉదయం 6 గంటల నుంచి 7:30 దాకా యోగా చేస్తాను. యోగా చేసిన తర్వాత నేను 10 కేజీస్ తగ్గాను, 75 కేజీలు తగ్గాను. మళ్ళీ గ్యాస్ ట్రబుల్ కూడా ఉండింది, అది కూడా చాలా వరకు కంట్రోల్కి వచ్చింది. మేడం చెప్పే రా ఫుడ్ కూడా మెయింటైన్ చేస్తున్నా. మేడం రా ఫుడ్ తినమని చెప్తున్నారు, అది కూడా డైలీ తింటున్నాను. తినటం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతారు. కానీ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి అందరూ చాలా గ్రేట్గా పాదాభివందనం చెప్పాలి. ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి మనందరి కోసం మేడం అన్ని టైమింగ్స్ 6:30 నుంచి 7:30 వరకు మా కోసం కేటాయించి వస్తున్నందుకు మేడంకి కృతజ్ఞతలు చెప్పాలి. ఉదయాన్నే మార్నింగ్ మేడం గారు చెప్తారు, ప్రాణాయామం, ధ్యానం, యోగా అన్నీ చేస్తాము. బ్రీతింగ్ ఎక్సర్సైజు, కపాలి భాతి ఇవన్నీ చేయటం వల్ల నాకైతే పొట్ట అనేది చాలా వరకు తగ్గింది. డైలీ మార్నింగ్ కంపల్సరీగా జీవన విధానంలో నా ఆరోగ్యం నా చేతిలోనే ఉంది. యోగా చేయటం వల్ల నా ఆరోగ్యం మాత్రం నా చేతిలోనే వచ్చింది.
నా పేరు శ్రీలక్ష్మి. అందరికీ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒక ప్రైవేట్ విద్యా సంస్థలో ఒక ఉపాధ్యాయురాలుగా వర్క్ చేస్తున్నాను. అయినప్పటికీ నిత్య జీవితంలో యోగా అనేది ఒక భాగంగా మేము ప్రతిరోజు సాయంత్రం ఆడవాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి సాయంత్రం అందరికీ అనుగుణంగా 6:30 నుంచి 7:45, 8 లోపు మేము యోగా తరగతుల్ని మా గురువు గారి ఆధ్వర్యంలో మేము జరుపుకుంటున్నాము. నేటి ఆధునిక సమాజంలో ధన వ్యామోహంతో, ధనాకర్షణతో ఉన్న సమాజంలో మా గురువు గారు ఇంతమంది మహిళలకి ఒక్క రూపాయి కూడా ఫీజు ఆశించకుండా అందరికీ మాకు తన యొక్క విద్యను మాతో పంచుకుంటూ మాకందరికీ ఎంతో ఉపయోగకరమైన విషయాలను తెలియజేస్తూ మా ఆరోగ్యాన్ని కాపాడే ఒక గొప్ప గురువు గారిగా మేము మా గురువు గారికి ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఈ సందర్భంగా.
నా పేరు శైలజ. నాకు వర్టిగోను మానసిక ఆందోళన ఉంటే ఇక్కడ యోగా శివాలయం దగ్గర యోగా చెప్తున్నారని లాయర్ ఆంజనేయులు గారి భార్య పద్మావతి గారు చెప్తే దుర్గా టీచర్ గారి దగ్గరికి వచ్చి ఆ 2 ఏళ్ల నుంచి యోగా నేర్చుకుంటున్నాను. దీనివల్ల అన్ని తగ్గి మానసికంగా శారీరకంగా బాగున్నాను. వర్టిగో అది కూడా తగ్గింది. బీపీ షుగర్ కూడా కంట్రోల్కి వచ్చేసింది.
జై గురుదేవ్. నేను కూడా దుర్గా గారితో కలిసి అప్పుడు సిద్ధ సమాధి యోగా చేశాము. ఈ రోజు యోగా డే సందర్భంగా అందరికీ కూడా యోగా డే శుభాకాంక్షలు. నేను ఫస్ట్ లో యోగా చేయనప్పుడు నాకు సైనసైటిస్ ప్రాబ్లం ఉండేది, అల్సర్ ప్రాబ్లం ఉండేది. అవన్నీ కూడా ఆ యోగా చేసిన తర్వాత తగ్గిపోయినాయి. దగ్గర దగ్గర ఒక 25 సంవత్సరాలు అయింది మేము కలిసి యోగా చేసి. అప్పటికి ఇప్పటికీ నేను ఇప్పుడు చేస్తూనే ఉన్నాను. అందువలన ముందు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, మధ్య మధ్యలో బ్రేక్ వచ్చినా యోగాలో మళ్ళీ కంటిన్యూ చేయాలి. అంటే ఏదో అనివార్య కారణాల వల్ల కొద్దిగా బ్రేక్ వస్తుంటది, మళ్ళీ కంటిన్యూ చేయాలి. అలా చేస్తూ ఉండటం వల్ల ఇప్పటికీ నాకు బాగున్నది. ఏంటంటే మన పనంతా మనం చేసుకోవాలంటే మన యోగా చేసుకోవడానికి టైం ఇవ్వాలి. అప్పుడు మనం ఎంత పని చేసినా మనకేం ప్రాబ్లం ఉండదు. భయపడతాం, మన అమ్మో చేసుకోలేస్తామా పనమ్మాయి లేకుండా అని చేసుకుంటాం. వాళ్ళు 10 ఇళ్ళు చేస్తున్నప్పుడు మన ఇంట్లో పని మనం చేసుకోలేకపోవటం అంటూ ఉండదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సులోచన. మేము 2 సంవత్సరాల నుంచి యోగా నేర్చుకోవడానికి వస్తున్నాము. నాకు 14 సంవత్సరాల నుంచి బ్యాక్ పెయిన్ ఉంది. అది యోగాకు రావడం వల్ల నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది. అలాగే షుగర్ కూడా కంట్రోల్లో ఉంది. యోగా వల్ల మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం ఉంటుంది. యోగా నేర్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి.
నా పేరు నాగమ్మ. నేను 2 సంవత్సరాలు బట్టి వస్తున్నా.
పెద్దగా చెప్పు, పెద్దగా పెద్దగా వాయిస్ పెంచండి.
నా పేరు నాగమ్మ. 2 సంవత్సరాలు బట్టి వస్తున్నా. నాకు మోకాళ్ళ నొప్పులు, అంతకుముందు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. మా అల్లుడు అన్న వరబాబు గారు వెళ్ళమన్నాడు డాక్టర్ గారు. రోజు వస్తున్నాను, నాకు బాగానే ఉంటుంది.
2 సంవత్సరాలుగా వస్తున్నాను. అంటే అప్పటికే కోవిడ్ తర్వాతనే మాకు ఈ క్లాస్ స్టార్ట్ అయింది. అప్పటికే కొంచెం ఉంది, కానీ అప్పుడు చాలా ఇంత దూరం కూడా నడవలేకపోయేదాన్ని, బాగా ఆయాసపడేదాన్ని. ఇప్పుడు హ్యాపీగా నడుస్తున్నాను, అసలు ఆయాసం లేదు. చాలా కొంచెం హెవీగా ఉండేదాన్ని అప్పుడు, ఆ హెవీనెస్ అంతా పోయింది. I'm very happy now. Yoga, pranayama, ఆసనాలు ఇవన్నీ చేస్తే హాస్పిటల్తో పని ఉండదు. డాక్టర్స్ అందరూ విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది కరెక్ట్గా కనుక దేశ ప్రజలందరూ యోగా చేస్తే.